మెదక్ జిల్లా రామాయంపేట తూప్రాన్ మనోరబాద్ చిన్నశంకరంపేట చేగుంట నార్సింగ్ నిజాంపేటలో బాబు జగజీవన్ రామ్ ప్రపంచంలోనే ఖ్యాతిగాంచిన ఆశాజ్యోతి అని కాంగ్రెస్ నాయకులు ఘన నివాళి అర్పించారు. రామాయంపేట మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకుడు యేసుగారి రమేష్ రెడ్డి ఆయన బాబు జగజీవన్ రామ్ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మెదక్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన నివాళి కార్యక్రమంలో మాట్లాడుతూ దళిత జాతిలో పుట్టి దేశ స్థాయిలో అన్ని వర్గాల కోసం పోరాటం చేసిన మహాయోధుడని అన్నారు. అంబేద్కర్ సంఘం కాంగ్రెస్ నాయకుడు భైరం కుమార్ మాట్లాడుతూ మా దళిత జాతిలో పుట్టిన ఆశాజ్యోతి ఆనిముత్యం బాబు జగజీవన్ రామ్ అన్నారు. ఆయన అన్ని వర్గాల కోసం పోరాటం చేయడమే కాకుండా దేశ చరిత్రను తమ జాతి కోసం అహర్నిశలు కృషి చేశారని అన్నారు.
బాబు జగంగా ఈరోజు రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బాబు జగజీవన్ రామ్ ఆశయాల కోసం పనిచేస్తూ పార్టీని ప్రజల్లో ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నారు.
ఈరోజు ముప్పై తొమ్మిది కదా, ముప్పై ఎనిమిది వర్ధంతి కంప్లీట్ అయింది, ముప్పై తొమ్మిది వర్తం అన్నట్టు. బాబు జగజీవన్ రామ్ గారు ఉప ప్రధానిగా మొదటిసారిగా దళిత ఉప ప్రధానిగా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కానీ దేశానికి కానీ ఎంతో సేవ చేయడం జరిగింది. ఈరోజు ఆయన అడుగుజాడలోనే ఆయన కూతురు కూడా ఈరోజు తెలంగాణ రావడానికి కారణమైంది. వీరకుమార్ రామకుమార్ కదా, వీరకుమార్ రామకుమార్
రికార్డ్ అవుతుంటుంది, నీకు వచ్చింది చెప్పు, నీకు వచ్చింది చెప్పు.
కానీ తప్పేముందన్న, మన మనకు తెలంగాణ రానికి కూడా మనకు పార్లమెంట్ స్పీకర్గా మీరా కుమార్ గారు కూడా ఎంతో సేవ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే తెలంగాణకు ఇవాళ తెలంగాణ బిల్లు ఆమోదం పొందిందంటే మీరా కుమారి దయవలనే బాబు జగజీవన్ రామ్ బాబు జగజీవన్ రామ్ కుమార్తెగా దేశానికి ఎంతో సేవ ఆమె కూడా చేస్తుంది. జగజీవన్ రామ్ వర్ధంతిని ఇలాగ చేసుకున్నాము. ప్రభుత్వం కూడా జయంతిని జయంతిని కూడా ప్రభుత్వ హాలిడే కూడా ప్రకటించడం జరిగింది ఎప్పటి నుంచో, అదే కొనసాగుతుంది. కాబట్టి ఈరోజు జ జగజీవన్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మాట్లాడమ్మా.
అణగారిన వర్గ అణగారిన వర్గాల కోసం జగజీవన్ రామ్ గారు మరియు కేంద్ర మంత్రిగా పలు పలు దఫాలుగా పనిచేసి, ఉప ప్రధానిగా పనిచేసి, మరి కాంగ్రెస్ పార్టీ కూడా నాటి నుండి నేటి వరకు దళిత యువతను, దళిత నాయకులను ప్రోత్సహించి రాజకీయంగా ఎంతో ఎంతో ఉన్నతిగా తీసుకొచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ వెన్నంటి యావత్ దళిత జాతి మరి డిప్రెస్డ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటామని చెప్పి నాటి నుండే మాకు అండదండగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, నాయకత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి జగజీవన్ రావు గారు రామ్ గారు మా మా దళిత జాతి గౌరవము, మా దళిత జాతి ప్రతిష్టగా మేము భావిస్తున్నాం.